నిన్న Telugudesam పార్టీ ఎమ్మెల్యే రాజీనామా హెచ్చరిక చేశారు. రాజీనామా చేస్తానని బెదిరించారు. ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి తిరువూరు అసెంబ్లీ ఎస్సీ రిజర్వ్డ్ స్థానంలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే వ్యవహార శైలి Telugudesam పార్టీకి తలనొప్పిగా మారింది. మొదటిసారి గెలిచినప్పటికి కూడా ఆయన వ్యవహార శైలి ఇష్టారాజ్యంగా ఉందనేటువంటి అభిప్రాయంతో TDP నేతలు ఉన్నారు. అదే టైంలో పక్కనే ఉన్నటువంటి మరొక ఎస్సీ రిజర్వ్డ్ స్థానం నందిగామలో కూడా Telugudesam పార్టీ నాయకత్వం కొంచెం పెత్తనం చేయడానికి ప్రయత్నం చేస్తే అక్కడ ఎమ్మెల్యే చాలా సీరియస్గా స్పందించారు. తంగిరాల సౌమ్య సీనియర్ ఎమ్మెల్యే, ఆమె 2014లో కూడా ఆమె గెలుచున్నారు. సీనియర్ ఎమ్మెల్యే మీద ఆమె మాట కాదని నందిగామ మున్సిపల్ చైర్మన్ విషయంలో, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి చైర్మన్ విషయంలో vijayawada mp kesineni chinni పెత్తనం చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఎమ్మెల్యే మాటను కాదని ఎంపీ మాట విని TDP అధిష్టానం ఎమ్మెల్యే చెప్పినటువంటి క్యాండిడేట్ని కాకుండా మరొకరిని మున్సిపల్ చైర్మన్కి ఎంపిక చేసింది. ఎంపిక చేస్తూ బీఫారం ఇచ్చింది. దాంతో ఎమ్మెల్యే తిరుగుబాటు చేశారు. రాజీ పడాల్సి వస్తే రాజీనామా చేస్తా తంగిరాల సౌమ్య Telugudesam పార్టీ ఎమ్మెల్యే సీటుకి రాజీనామా చేస్తానని హెచ్చరించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇక్కడ నందిగామ మున్సిపల్ చైర్మన్ ఖాళీ అయితే ఆ సీట్లో రాజీ పడాల్సి వస్తే రాజీనామా చేస్తాను తప్ప ఎవరి ఒత్తిడికి బెదిరింపులకి లొంగేది లేదంటూ ప్రభుత్వ విప్పు, ఆమె మళ్ళీ విప్పు కూడా తంగిరాల సౌమ్య ఆగ్రహంతో ఊగిపోయారు. తాను చంద్రబాబు లోకేష్కు మాత్రమే బద్దురాలనని, తనపై పెత్తనం చేసేవారిని ఎవరిని సహించేది లేదంటూ కన్నెర్ర చేశారు. ముఖ్యంగా చైర్మన్ విషయంలో kesineni chinni నందిగామలో పెత్తనం చేయాలన్నటువంటి ప్రయత్నానికి తంగిరాల సౌమ్య చెక్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. చివరికి ఆమె దిగి రాకపోవడంతో రాత్రి మంత్రి నారాయణ, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఆమెతో చర్చలు జరిపి ఆమె చెప్పినటువంటి క్యాండిడేట్కే నందిగామ మున్సిపల్ చైర్మన్ సీట్ ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అప్పుడు ఆమె దిగొచ్చారు. ఈరోజు మున్సిపల్ చైర్మన్ ఎన్నిక జరగబోతుంది. అంటే ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో ఎవరు పెత్తనం చేయాలనుకుంటున్నారో అలాంటి పెత్తనాన్ని ఒక ఎస్సీ మహిళా ఎమ్మెల్యే, సీనియర్ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్పుగా ఉన్నటువంటి తంగిరాల సౌమ్య ఎలా ఎదుర్కొందో చూడండి. చాలా ఈ Telugudesam పార్టీలో సాగుతున్నటువంటి వ్యవహారాలకి ఇదొక ఉదాహరణగా మనకు కనిపిస్తుంది. చైర్పర్సన్ ఎన్నిక విషయంలో మొదట వైసీపీ నుంచి వచ్చినటువంటి 7 సభ్యులతో కలిసి ప్రభుత్వ విప్పు మొత్తం సౌమ్య ఇంటికి చేరుకున్నారు. ఈ సమావేశంలో ఎవరిని ఇన్ఛార్జ్ పెట్టాలన్న దాని మీద ఆ పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కనపర్తి శ్రీనివాసరావు అనేటువంటి ఆయన వాళ్ళకి నచ్చినటువంటి, అంటే kesineni chinni చెప్పినటువంటి వాళ్ళకి మున్సిపల్ చైర్మన్గా ఎంపిక చేసేదానికోసం సిద్ధపడ్డారు. దాన్ని తంగిరాల సౌమ్య అడ్డుకోవడంతో నిన్న ఎన్నిక వాయిదా పడింది. ఇదే నందిగామ రగడకే అసలు కారణం.
నందిగామ రగడకి అసలు కారణం kesineni chinni. Nara Lokesh అండతో మొట్టమొదటిసారిగా ఎంపీగా గెలిచినటువంటి ఆయన విజయవాడ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల్లో పెత్తనం చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఆయా ఎమ్మెల్యేలతోనూ ఎంపీకి మధ్య వైరాన్ని పెంచుతుంది. అయితే ఎంపీకి Nara Lokesh అండదండలు ఉండడంతో ఆయన మీద ఎవరు ఎదురు తిరిగేందుకు ప్రయత్నం చేయలేదు. కానీ నిన్న తంగిరాల సౌమ్య మాత్రం మున్సిపల్ చైర్పర్సన్ విషయంలో తగ్గేదేలే అన్నట్టుగా వ్యవహరించారు. చివరికి ఆమె మాటకే TDP అధిష్టానం కూడా తలొగ్గాల్సి వచ్చింది. మొదట kesineni chinni చెప్పినటువంటి వాళ్ళని మున్సిపల్ చైర్పర్సన్ చేయడానికి సిద్ధపడినటువంటి TDP అధిష్టానం, దానికి తగ్గట్టుగా బీఫారం ఇచ్చినటువంటి TDP అధిష్టానం ఇప్పుడు మనసు మార్చుకుని తంగిరాల సౌమ్య మాటకి అనుగుణంగా అక్కడ ఎమ్మెల్యే పట్టుదలతో తిరిగి మళ్ళీ సౌమ్య చెప్పినటువంటి వాళ్ళకే చైర్పర్సన్ సీటు కేటాయించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. Telugudesam పార్టీలో ఎలాంటి పరిస్థితి ఉందో మనం చూడవచ్చు దీన్ని బట్టి.